గ్రేటర్ వరంగల్ 40వ డివిజన్ కార్పొరేటర్లు మరుపల్లి రవిని కొండా దంపతులు కక్షతో జైలు పాలు చేయడం అప్రజాస్వామ్యమని మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ అన్నారు. వరంగల్ నగరంలో శివనగర్లోని సాయి కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో trs మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్, గ్రేటర్ వరంగల్ కార్పొరేటర్లు దిడ్డి కుమారస్వామి, భోగి సువర్ణ, సురేష్, మాజీ కార్పొరేటర్ మరువల్ల భాగ్యలక్ష్మి, నాయకులు రమేష్, సందీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కొమ్మిన సురేష్ సోదరుడు మరుపల్లి రవి గారి యొక్క సతీమణి ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అన్నదే పెద్ద క్వశ్చన్. దానికి ప్రధానమైనటువంటి ఎవిడెన్స్, నిలువెత్తు సాక్ష్యం 40వ డివిజన్ కార్పొరేటర్ మరుపల్లి రవి గారు. దాన్ని మాది కూడా అని తిట్టిండని చెప్పి బలవంతంగా కేసు పిటిషన్ ఇప్పించి ఇది ఫిబ్రవరిలో కేసు చేసి ఎన్నికల ముందు తన యొక్క యాక్టివ్నెస్ చూసి ఏదో గంజాయి కేసు విషయంలో మాట్లాడతాం రండి అని పిలిచి భోజనం చేసి ఆ కార్పొరేటర్ గారు అని మాట్లాడి ఏసీపీ గారు భోజనం చేద్దామా ఇద్దరమని చెప్పి తీరా రిమాండ్ అంతా కొట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను అని చెప్తారు. ఎందుకు అరెస్ట్ చేస్తానని చెప్తే నువ్వు ఫలానా వ్యక్తిని మాది కూడా అని తిట్టినామని అరెస్ట్ చేస్తున్నావు. మీరు నిత్యం ప్రజా సమస్యల మీద ఆయన పోలీస్ స్టేషన్కి వస్తాడు, ఆయనతో మాట్లాడతారు, నీ అవసరం కొద్దీ ఈరోజు కేసు చేస్తారు. మీరు ఎందుకు చేస్తున్నారు? ఈ రోజున రూలింగ్ గవర్నమెంట్ ఏం చేయమంటే అది చేస్తున్నారు. కానీ మీకు ఒకటి చెప్తున్నాను నేను, ఇవాళ చాలా ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఏ ప్రభుత్వం కూడా అధికారిని కాపాడదు. మరి మీరు బాగా మీదేసుకుంటే నష్టపోయేది మీరే, మిమ్మల్ని ఎవరు కాపాడరు. ఎందుకంటే మేము చట్టాన్ని గౌరవిస్తాం, ప్రజాస్వామ్యంలో కోర్టును గౌరవిస్తాం. ఖచ్చితంగా ఈ విషయంలో చాలా లోతుగా వెళ్ళి ఇది ఏ విధంగా జరిగింది, దీని మీద మీరు ఏ విధంగా అక్రమంగా బదలాయింపు చేసిందన్నది దీని మీద పార్టీ మా రాష్ట్ర పార్టీ, మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుల వారు అందరి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్లడం జరిగింది. తీసుకుపోవడమే కాకుండా దీని విషయంలో ఖచ్చితంగా ఒక సరైన నిర్ణయాన్ని అవగాహన చేసుకొని నిర్ణయాన్ని కూడా తీసుకుంటాం. మరుపల్లి రవి అంటే ఉద్యమకారుడు, రెండుసార్లు కార్పొరేటర్ అయిన ఆయన ఏం రోడ్ల మీద తిరిగేటోడు కాదు. మరి అటువంటి వ్యక్తి మీద కేసు చేసేటప్పుడు కనీసం ఆలోచన ఉండాలి. ఆలోచన లేకుండా అట్రాసిటీ కేసు పెట్టి మా ఇష్టం ఉన్నట్టుగా చేస్తాం, మమ్మల్ని అడిగేటోడు లేడు, చేసేటోడు లేడంటే అడిగేటోళ్ళు ఎప్పుడు వస్తారు, ఏం జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది భవిష్యత్తులో. మీరు ఈ విధమైనటువంటి యాటిట్యూడ్ మానుకోకుంటే మాత్రం ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతున్నారు. ఇవాళ మరుపల్లి రవి కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు అడిగితే అరెస్టు చేస్తారా? మీ హామీలు ఎక్కడ పోయినాయి? మీ తులం బంగారం ఎక్కడ పోయింది? మీ కళ్యాణ లక్ష్మి ఎక్కడ పోయింది? మీ పెన్షన్ 2000 4000 ఎక్కడ పోయింది? మీ 2500 అనేటువంటి మహిళా స్కీమ్ ఎక్కడ పోయింది? మీ స్కూటీలు ఎక్కడ పోయినాయి? ఈరోజు నగరంలో నిత్యం వాటర్ సప్లై ఎక్కడ పోయింది? మీ 24 గంటల కరెంట్ ఎక్కడ పోయింది? 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఎక్కడ పోయింది? ఇవి చేయాల్సింది పోయి ప్రజలకు ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి మీ ఇష్టానుసారంగా ఎదుటి పార్టీల మీద దాడి చేయడము, అదేవిధంగా కేసులు పెట్టడము, ఈ విధంగా మాకేం కొత్త కాదు. మీరు అనుకుంటున్నారు కేసులు పెడితే ఎక్కడోడు అక్కడ ఇంట్లో పడ్డాడు, మాకే ప్రజలు ఓట్లు ఎత్తారు అనుకుంటున్నారు. ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఎటు ఓటేయాలో వాళ్ళకి తెలుసు బాగా. నువ్వు ఒక లీడర్నో ఇద్దరు లీడర్లనో నలుగురు లీడర్లనో 10 మందినో ఆపగలుగుతావు కావచ్చు. నీ అక్రమ కేసులు పెట్టి, నీ అక్రమ కేసులు పెట్టినా మేము కూర్చొని చూసుకుంటున్నాం కాదు. నీకు మళ్ళీ చెప్తున్నాం, మేము ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు మీకు అవకాశం ఇచ్చిళ్ళు. అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకేం కావాలి, ప్రజల సమస్యలు ఏమున్నాయి, దాని పట్ల పనిచేయాలి, నీ పార్టీ గురించి నువ్వు చెప్పుకోవాలి, ఇచ్చిన హామీలు తీర్చాలి తప్ప ఈ విధమైనటువంటి యాటిట్యూడ్ ఇవాళ ఈ వేదిక నుంచి ముఖ్యమంత్రి గారిని కూడా మేము అడుగుతున్నాం, ఇదేనా మీ ప్రజాపాలన అంటే? నీ పని విధానాన్ని చూసి ప్రజలను అడగాలి తప్ప ఎక్కడ కూడా ఎవరు పనిచేస్తూ వెంబడి పడి ఇదే మీ ప్రజాపాలన అని నేను అడుగుతున్నాను. ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి మీదికెళ్ళి ఇటువంటి దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇవాళ మరుపల్లి రవికి అయింది. నేను ఒకటే చెప్తున్నాం, మరుపల్లి రవితో అయిందని వదిలిపెట్టేటోళ్ళం కాదు మేము.
మరుపల్లి రవితోటే నీకు కూడా ఆరంభమైంది. మేము కూడా ఎంత ఎప్పటి పడాలో అంత ఎప్పటి పడతాం. మీరు చేసేటువంటి వికృత చేష్టలు ప్రజాశిక్షణలో పెడతాం. ఇవాళ.